ప్రకారం ఎలా నడుచుకోవాలో ఆ పాటింపులు లేవు. కూటమి ప్రభుత్వ ఒత్తిళ్లకు లోబడి ఎస్పీ స్థాయి అధికారి నుంచి ఐజీ స్థాయి అధికారి నుంచి కింది స్థాయి పోలీసు సిబ్బంది వరకు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్కు, పోలీస్ మాన్యువల్కు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండడం సర్వసాధారణమైంది. ఇది నిత్యం ఏదో ఒక సందర్భంలో మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం. నిన్న ఒక సంఘటన, పోలీసుల అదుపులో సోషల్ మీడియా యాక్టివిస్టు, ఇది సందర్భం కానీ టైం కానీ లేకుండా ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని వాళ్ళ పోలీసు వాళ్ళకు కార్లకు నెంబర్లు ఉంటాయి, ఏ కార్కైనా నెంబర్లు ఉంటాయి, కానీ మరీ వాళ్ళ కార్లకు నెంబర్ ప్లేట్లు కూడా తీసేసి అతన్ని దౌర్జన్యంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మఫ్టీ డ్రెస్సుల్లో వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళ కుటుంబ ఆందోళనను సభ్యుల ఆందోళన చెందితే అక్కడ incharge, party incharge Ram Kumar Reddy గారు ఎస్పీకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోని సందర్భంలో ఆ కారు వెంబడబడితే అతన్ని చివరికి రావూరు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అంటే బెయిలబుల్ అఫెన్సెస్లో కూడా ఫార్టీ వన్ ఏ ఇవ్వాల్సిన సందర్భాల్లో కూడా కనీసం పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్ కానీ, పోలీస్ మాన్యువల్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా స్ప సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, పోలీసు వాళ్ళు అరెస్టు చేయడానికి వెళ్ళినప్పుడైనా సరే వాళ్ళ ఐడెంటిటీ తెలియజేసే విధంగా వాళ్ళ నేమ్ ప్లేట్ ఉండాలా, వాళ్ళ డ్రెస్సుల పైన ఆ డ్రెస్ ఉండాలా, కాకి డ్రెస్ అని చెప్పి చెప్తుంది. ఇక్కడ ఏమీ లేదు, గుండాల మాత్రమే మఫ్టీ డ్రెస్సులు వేసుకుంటున్నారు. తర్వాత నెంబర్లెస్ కార్లు లేదు, బైకులు అయితే దాంట్లో కూడా నెంబర్లు ఉండవు. ఎవరు వచ్చారో, గుండాలు వచ్చారో, రౌడీలు వచ్చారో, శత్రువులు వచ్చారో ఎవరికి ఏమి తెలియదు. లోపలికి పోయి బలవంతంగా ఇంటి సభ్యులను బెదిరించి పోలీసులమని కూడా చెప్పకుండా అదంతా మాట్లాడి పంపించేస్తాం, మేము అతని స్నేహితులమే అని చెప్పి దుర్మార్గంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతున్న సందర్భాలు. తీసుకుపోయిన తర్వాత వాళ్ళను వదిలిపెట్టకుండా అనేక పోలీస్ స్టేషన్లు తిప్పి అక్రమ కేసులు బనాయించి నువ్వు వైసీపీలో ఉంటే మరిన్ని కేసులు పెడతామని చెప్పి బెదిరించి వాళ్ళను జైళ్ళలో మగ్గేలాగా చేస్తుంది ఈ పోలీస్ యంత్రాంగం. వీళ్ళకు ఈ లైసెన్సు ఎవరిచ్చారో ఈ ప్రభుత్వం చెప్పాల. తర్వాత అదే పద్ధతుల్లో అధికార పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడుతో సహా మొదలుకొని లోకేష్, చింతకాయల అయ్యన్న పాత్రుడు, మిగతా ఆ స్థాయికి చెందిన నాయకులందరిపైన వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తే ఇచ్చి పదహైదు రోజులైనప్పటికీ ఇంతవరకు చర్యలు లేవు. ఆ పదహైదు రోజులు కూడా చట్టంలో ఈ మధ్య ప్రవేశపెట్టిన బిఎన్ఎస్ యాక్ట్లో ఆ పద్నాలుగు రోజుల్లో ఎంక్వైరీ చేసేదానికి అవకాశం కల్పించింది. కానీ పదహైదు రోజుల తర్వాత కూడా కేసులు రిజిస్టర్ చేయడం లే. వీటితో పాటు చట్ట ప్రకారం నిందితులకు ఇవ్వాల్సిన కాపీలను కానీ అరెస్టు చేసినప్పుడు వాళ్ళ బంధువులకు తెలియపరిచే ఫార్మాలిటీస్ కానీ, వాళ్ళకి ఇవ్వాల్సిన ఎఫ్ఐఆర్లు కానీ, కోర్టుకు రిమాండ్కు పెట్టేటప్పుడు ఇవ్వాల్సిన రిమాండ్ రిపోర్ట్లు కానీ ఇవి ఏవి ఇవ్వడంలే. ఒక్కసారి అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన తర్వాత ఆ రోజు నుంచి వరుసగా వివిధ డేట్లతో అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి ఎవరికి తెలియదు ఎక్కడికి తీసుకుపోతున్నారో, జైలు దగ్గరికి తీసుకుపోయి పీటీ వారెంట్లు తీసుకొని ఏ అర్ధరాత్రి అప్పుడు అపరాత్రి అప్పుడు ఆ జైలు అధికారికి మాత్రం చెప్తారు పీటీ వారెంట్లు ఎగ్జిక్యూట్ చేస్తున్నామని. ఏదో స్టేషన్కి తీసుకుపోతారు. అప్పటికి రాత్రి పదో పదకొండు పన్నెండు, అడ్వకేట్లు కూడా ఉండరు, ఆ కోర్టు ఉండదు. ఆ మేజిస్ట్రేట్ల ఇండ్ల దగ్గరికి వెళ్ళి పీటీ వారెంట్ పైన వాళ్ళని ప్రొడ్యూస్ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారో తెలియదు. కనీసం కుటుంబ సభ్యులకు తెలియజేయరు. కనీసం ఆ కాపీలు కూడా, రిమాండ్ కాపీలను కూడా వాళ్ళకి ఇవ్వరు. పదే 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 చెప్తున్నాం ఇవి. అయినా సరే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎలాంటి చలనం లేదు. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలి.
ఈ మధ్య ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు తన సోషల్ స్టేటస్లో పార్టీకి సంబంధించిన ఒక వీడియో పెట్టుకుంటే అతన్ని పిలిచి పోలీసులు ఎలాంటి కేసులు అతని పైన, చాలా గౌరవప్రదమైన కుటుంబం, చాలా ఉన్నతమైన కుటుంబం, ఆయన వాళ్ళ జీవితంలోనే కేసులే వాళ్ళ కుటుంబం పైన, అట్లాంటి అతన్ని, ఇది అనపర్తిలో జరిగింది, అలాంటి అతన్ని తీసుకెళ్ళి నువ్వు వైసీపీకి సంబంధించిన దీన్ని సోషల్ మీడియాలో పెట్టుకున్నావు కదా, నీ స్టేటస్లో ఎవడొచ్చి రక్షిస్తుందో నీ చూస్తామని చెప్పి విపరీతంగా అతన్ని లాఠీలతో ఒళ్ళంతా వాచిపోయేలా కొట్టిన సందర్భం. అసలు పోలీసులు ఎందుకు ఇలాంటి ప్రవర్తన కలిగి కూటమి ప్రభుత్వానికి లోబడి వ్యక్తిగతమైన కక్షలు ఉన్నట్లు, ఏదో పల్లెల్లో ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపినట్టు, చట్ట ప్రకారం నడవకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు. వీళ్ళందరిపైన అది ఇంకా ఉన్నత విద్యావంతులను కూడా మొన్న చూసాం రాజమండ్రిలో పులిసాగర్ ఉన్నత విద్యావంతుడు, బీఎస్సీ బీఈడి చదివాడు. ఒక ఎమ్మెల్యే మా ప్రాంతంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వరదలను ఎట్లా నివారించాం, ఎక్కడ రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నాం అనతి కాలంలో అని చెప్తే మా ఏరియాలో అది సాగలేదు అని చెప్పి ఒక పోస్టింగ్ పెడితే అతన్ని అర్ధనగ్నంగా నిలబెట్టి పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్స్ను కాపలాగా పెట్టి అతన్ని నానా బూతులు తిట్టి నిన్ను చంపేస్తామని బెదిరించి ఇవన్నీ చేస్తే ఎస్సీ ఎస్టీ కమిషన్కి, మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదులు చేయాల్సి వచ్చింది. అదేవిధంగా ఒక బీకామ్ స్టూడెంట్ పైన కూడా ఇలాంటి అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయనుకు అన్ని అన్నా వినకుండా ఓన్లీ ఇదేదో హత్య చేసినాడో లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో పాల్గొన్నాడో దేశద్రోహానికి పాల్పడ్డాడో ఇలాంటి సందర్భంలో ఇలాంటివి ఏవో చేశారంటే అర్థం ఉంది. సోషల్ మీడియా పేస్ట్లో ఏడు సంవత్సరాల లోపల శిక్ష విధించదగ్గ నేరాలలో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసుల్లో ఇలా పోలీసులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కొంతమంది జైలు అధికారులు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ములాఖతులకు అనుమతించడం.
ఇట్లాంటివి కొన్ని జైళ్ళలో జరుగుతున్నాయి. తర్వాత కొంతమందిని బెదిరించి భయపెట్టి కన్ఫెషన్ స్టేట్మెంట్లు, అంటే ఆ కేసులో అతను నిందితుడైతే ఇంకొక యాభై మందినో అరవై మందినో ఆ కేసులో ఇరుకుంచేదానికి అనుకూలంగా బలవంతంగా సంతకాలు పెట్టించుకుంటున్నారు. పత్తి పేపర్లో అంతా రాసేది వాళ్ళే, టైప్ చేపించి రెడీగా పెట్టింటారు, దీనిపైన సంతకం పెట్టారు. ఇంటూరు రవి రవికిరణ్ బహిరంగంగానే చెప్పాడు రాజమండ్రిలో, నేను ఎలాంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వలేదు, బలవంతంగా పోలీసు వాళ్ళు సంతకాలు తీసుకున్నారు, నాతో భయపెట్టించి కొట్టి సంతకాలు పెట్టించుకుంటున్నారు, ఇంతవరకు నన్ను కస్టడీకి తీసుకున్న అన్ని కేసుల్లో కూడా వీళ్ళు ఇలాగే చేశారు అని చెప్పి. అంటే పోలీసులు ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లను ఆధారం చేసుకుని వేల మందిని ఈ కేసుల్లో చేయాలని భావిస్తున్నారు. ముఖ్యంగా పోలీసులకు విజ్ఞప్తి చేసేదంటే రాజ్యాంగం అమల్లో ఉంది, తర్వాత పోలీస్ మాన్యువల్ అమల్లో ఉంది, పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్ అమల్లో ఉంది. వీటన్నిటిని మీరు ఉల్లంఘిస్తున్నారు. మీరు తప్పకుండా మీకు గుణపాఠం చెప్పే పరిస్థితులు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. మీరు మాత్రం చట్టానికి అతీతులు మేమని మాత్రం ఉన్నతాధికారుల మాటలు విని చెలరేగిపోవద్దండి. మీరు కూడా కోర్టు ముందు ముద్దాయిలుగా నిలబడేటట్టు మేము లీగల్ సెల్గా ఖచ్చితంగా చేస్తాం. ఇదంతా కాచుకోండి అని చెప్పి మేము వీళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే చాలామంది పైన ప్రైవేట్ కంప్లైంట్లు రెడీ అయ్యాయి. అందరూ కూడా మీ అందరిపైన కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే చట్టపరంగా మీరు ఏవేవైతే ఉన్నాయో వాటి ప్రకారం వ్యవహరించి పోలీస్ మీరు అనుకుంటే అరెస్టు చేయాలి, రిమాండ్ చేయాలంటే చట్ట ప్రకారం చేయమని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.